Andhra Ooty News స్వాగతం.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎరువుల కొరత అనేటటువంటిది చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే సుమారు నాలుగు నెలలు ఖరీఫ్ సీజను దాపురించి వచ్చింది, పంటలంతా వేసుకున్నారు. కానీ ఈ రోజు వరకు వీరు ఎరువులు సప్లై చేయకపోవడం అనేటటువంటిది నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఇంకా ఎప్పుడు ఇస్తారని చెప్పేసి మేమైతే అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అప్పుడే పుట్టదశకు వచ్చేటటువంటి పరిస్థితి వరి నాట్లయితే ఉన్నాయి. మరి ఈ రోజు వరకు కూడాను మరి కూటమి ప్రభుత్వం నాయకులు కానీ లేదనుకుంటే ఆ వ్యవసాయ శాఖ మంత్రి.
ఈరోజు ఈ అన్నదాత పోరు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అలాగే మన అల్లూరి సీతారామరాజు జిల్లా అరకు, పాడేరు రెండు నియోజకవర్గాలు కలిపి ఈరోజు ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతన్నలందరూ కూడా యూరియా లేక నానా కష్టాలు పడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఈరోజు రైతులందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడుతూ అదే రకంగా యూరియా గురించి మేము ప్రతి ఒక్కరికి అందిస్తున్నామని చెప్పేసి అసత్య ప్రసారాలు కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రైతుకు కూడా ఇబ్బంది కలగకుండా మీరు ఇవ్వాల్సినటువంటి ఈ యూరియా కానీ అలాగే ఎరువులు ఏదైతే ఉందో ప్రతి రైతుకు అందించాలని చెప్పేసి మేము Y S R Congress party demand Y S R Congress party తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఈరోజు గతంలో మా ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రైతు భరోసా కేంద్రాలు పెట్టి ప్రతి పంచాయతీ పరిధిలో కూడా సచివాలయాల ద్వారా మేము ఆ రోజు రైతులందరికీ కూడా మనం ఎరువులంతా కూడా సరఫరా చేయడం జరిగింది. కానీ ఈ రోజు మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా నానా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ప్రధానంగా ఒకటే కోరుతున్నాం, ఇక్కడ కాఫీ రైతులకు సంబంధించి ఇక్కడ ఏజెన్సీలో పల్పింగ్ యూనిట్ ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటే మీరేమో కేవలం ఇక్కడ ఎండలు సరిగ్గా కాయడం లేదు కాబట్టి మైదాన ప్రాంతంలో ఏర్పాటు చేస్తే ఇక్కడ ఖచ్చితంగా ఆరుతుందని చెప్పేసి ఒకే ఒక్క సాకు చూపించి మాకున్నటువంటి పల్పింగ్ యూనిట్ కూడా మీరు నర్సీపట్నం కేంద్రంలో ఈరోజు మీరు ఏర్పాటు చేయడానికి మీరు చూస్తున్నారు.